శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. సంతానం కోసం మనం ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు చాలామంది. సంతాన ప్రాప్తిలో విశేషమైనటువంటి దోషాలతోటి ఎన్ని క్షేత్రాలు తిరిగినా ఎన్ని పూజలు చేసినా కూడా సంతానం అవ్వట్లేదు. హాస్పిటల్ చుట్టూ విసిగి తిరిగి విసిగి వేశారనేటువంటి వాళ్ళు ఎంతోమంది Kalpavruksha Narasimha స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో చాలా వైభవంగా ఇక్కడ ముడుపు కట్టి స్వామివారి సన్నిధిలో అమావాస్య పౌర్ణమి తిథులలో ఇచ్చేటువంటి గరుడ ప్రసాదాన్ని తీసుకొని సంతానవతులైనటువంటి వాళ్ళు చాలా మంది. అయితే సర్పదోష ప్రభావాల చేత కావచ్చు, ఏదైనా గ్రహ ప్రభావాల చేత ఇబ్బంది పడుతున్నటువంటి వారందరి కోసం ప్రత్యేకంగా శ్రావణ శుద్ధ పంచమి, అదేవిధంగా గరుడ పంచమి అత్యంత విశేషమైనటువంటి శుభదినం. శ్రావణ శుద్ధ చవితి కూడా చాలా విశేషమైన. ఈ రెండు రోజులు కూడా జూలై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖులో అత్యంత విశేషంగా నాగుల చవితి, గరుడ పంచమి సందర్భంగా చాలా విశేషమైనటువంటి అనంత నాగరాజ హోమాన్ని, గరుడ హోమాన్ని, వైనతేయ హోమాన్ని నిర్వహించి గరుడ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. సంతాన ప్రాప్తిలో ఇబ్బంది ఉన్నటువంటి వారు తప్పకుండా స్వామి సన్నిధిలో ఒక్కసారి ఈ యొక్క గరుడ ప్రసాదాన్ని స్వీకరించండి. స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కండి. సర్వేజనా సుఖినో.